ఫ్యూచర్ సిటీ అని చెప్పి ఒకటి ట్రెండ్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్ చేయడానికి అటువైపే చూస్తున్నారు. సో ఇన్వెస్ట్ చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అక్కడ ఇన్వెస్ట్మెంట్ అనేది ఏ విధంగా ఉండొచ్చు?
చాలా మంచి ప్రశ్న అడిగావమ్మా. అసలు ఫోర్త్ సిటీ అంటే ఏంటి మీకు ఐడియా ఉందా? Secunderabad first city, Hyderabad second city, మూడో చెప్తారా? సైబరాబాద్, చంద్రబాబు గారి పేరు. ఫోర్త్ సిటీ అనేది రేవంత్ రెడ్డి గారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆకాంక్ష ఉంటుంది, నేను చేయాలి స్టేట్కి, నా రాష్ట్రానికి ఏదో చేయాలి. సో ఫోర్త్ సిటీ అనేది ఇంతవరకు మీరు మనకి ఇండిపెండెన్స్ 1948లో వచ్చిన దగ్గర నుంచి చూసుకుంటే హైదరాబాద్ ఈ రోజులో అంటే అంచెలంచెలుగా పెరిగింది. ఇప్పటికీ 4 లక్షల జూబ్లీహిల్స్లో వర్షాలు పడితే మోరీలు పైకి వస్తాయి. మీరు ములుగుతారు, నేను ములుగుతా, కారు ములుగుతుంది.
<laughs>
So there is a time technology lapse ఉంది. అంటే అప్పుడెంత 50 years technology ఎక్కడుంది? ఇటుకలు తప్ప ఇంకా ఇటుకలు, ఐరన్ రాడ్లు, ఇసుక, సిమెంటు. ఇప్పుడు కొంతమంది ఇటుకలు వాడేవాట్లేదు, స్టీల్ వాడట్లేదు. కొంతమంది అంటే ఏమంటారు, ఇటుకలో చాలా రకాలు వచ్చాయి. రెడ్ బ్రిక్స్ వచ్చాయి, హాలో బ్రిక్స్ వచ్చాయి, లైట్ వెయిట్ వచ్చాయి, హ్యాష్ బ్రిక్స్ వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ మానేసి మైవాన్ టెక్నాలజీ అని వచ్చింది. అంతకుముందు 9 ఇంచులు గోడ ఉంటుంది కదా సైడ్, 9 ఇంచులు కడితే 4 ఇంచెస్లో కడుతున్నాం. అంటే ప్లేస్ ఎఫిషియన్సీ చాలా యూటిలైజ్. ఇప్పుడు ఇంచులు కోట్లో ఉంది కదా, బిల్డర్ ఒక ఇంచు వాళ్ళంటే 100 సార్లు ఆలోచిస్తాడు మీకు. అంతకుముందు మనకి ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా హైరైజ్ బిల్డింగ్ అనే మాట మన తాతగారి ఇంటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు గ్రౌండ్ ఫ్లోర్ సింప్లెక్స్ అంటాం. చూసారు మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా? ఓన్లీ హైరైజ్ ఉండేవి కాదు. తర్వాత స్లోగా డూప్లెక్స్ వచ్చింది, తర్వాత ట్రిప్లెక్స్ వచ్చింది, తర్వాత 5 ఫ్లోర్స్ వచ్చింది, ఇప్పుడు 50 ఫ్లోర్లు 100 ఫ్లోర్లు కూడా వచ్చాయి.
అవును అవును.
అంటే మన గ్రీన్ జంగల్ని కాంక్రీట్ జంగల్ చేస్తాం అనేది వాస్తవం. మీడియాలో కొన్ని వాస్తవాలు అవాస్తవాలు మాట్లాడుకుంటే కరెక్ట్ ఉంటుంది. మీరు ఏదో హైప్ చేస్తే నేను హైప్ చేస్తే కాదు, రియాలిటీ ఏంటి
ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
జాగ్రత్త. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలామంది బిల్డర్స్ మన డబ్బులు చేసుకోవాలనే ఆశతో వస్తున్నారు. నేను జనరల్గా చెప్పే డైలాగ్ ఏంటంటే, రియల్ ఎస్టేట్లో ఒక ఏజెంట్గా ఎదగాలన్నా, ఒక డెవలపర్గా ఎదగాలన్నా, ఒక ఇన్వెస్ట్మెంట్గా ఎదగాలన్నా, ఒక బయ్యర్గా ఎదగాలన్నా, ఒక బిల్డర్గా ఎదగాలన్నా, భూమాత అంత పేషెన్స్, ఆకాశం అంత ఆశ. ఆశ అత్యాశకి వెళ్తే ఫిర్బీ ఓకే, దురాశకి వెళ్తే ప్రాబ్లం. ఏమవుతుంది? దురాశ దుఃఖానికి సేటు.
అవును.
సో బిల్డర్స్ అందరూ కూడా, అందరూ అని చెప్పలేం, కొంతమంది వల్ల మిగతా 5-10% వల్ల 90% బ్యాడ్ నేమ్ వస్తుంది. కార్పొరేట్ కంపెనీలు ఎప్పుడు చేయవు, చేయలేవు. ఇన్ని సంవత్సరాలు బట్టి 30-40 సంవత్సరాలు బట్టి ఉన్నారు. సో తీసుకోవాల్సిన జాగ్రత్త అంటే ఫస్ట్ బిల్డర్ రెప్యుటేషన్ ఎలా ఉంది. మనం పెళ్లి చేసుకునేటప్పుడు మన అన్నయ్యకో మన తమ్ముడికో చెల్లెలికో పెళ్లి చేస్తే ఇటు 7 తరాలు అటు 7 తరాలు మనం చెక్ చేస్తాం. కానీ బిల్డర్ గురించి ఏం చెక్ చేస్తున్నాం? చెక్ చేయట్లేదు. ఆయన డిస్కౌంట్ ఇస్తాడు, డిస్కౌంట్ ఇచ్చుకుని ఎగేసుకొని కొనేస్తాం.
అదే తప్పు. Discount is a very dangerous word. అంటే మీకు తెలుసు, అది కోల్డ్ బ్లడెడ్ మర్డర్ అంటారు.
ఓకే.
అంటే తడిగుడ్డలతో పీకలు కోస్తారు. మనకు తెలియదు మనం మోసపోతున్నాం అని. కానీ వెరీ ఫ్యూ బిల్డర్స్, అందరూ చేయరండి. ఎవరైతే అతి తక్కువ టైంలో ఎక్కువ లాభాలు పొందాలనుకుంటారో వాళ్ళు చేస్తారు. వాళ్ళంతా వాళ్ళు ఇబ్బంది పడతారు. కొనుక్కున్నట్టుతో పాటు బిల్డర్ కూడా ఇబ్బంది పడతాడు. బట్ కార్పొరేట్ బిల్డర్స్ 90% of builders are very good. మనం కొనుక్కున్నది 5%లో కొనుక్కుంటాం, 95%లో కొనుక్కుంటాం అనేది ఛాలెంజ్. సో బిల్డర్ రెప్యుటేషన్ చూడాలి. బిల్డర్ ఏ ప్రాజెక్ట్స్ చేశాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు, ఎన్ని ప్రాజెక్ట్స్ చేశాడు అనే దానికంటే ఎన్ని ప్రాజెక్ట్స్ టైంలో డెలివరీ చేశారు, అది ఇంపార్టెంట్. కస్టమర్స్ ఏమనుకుంటున్నారు, వాళ్ళు పాస్ట్ ప్రాజెక్ట్స్ చూడండి. EC, legal opinion, encumbrance certificate EC అంటే, తర్వాత లింక్ డాక్యుమెంట్స్, మ్యూటేషన్, అట్లా మనం దాదాపు 10-15 డాక్యుమెంట్స్ చూసుకుంటే గవర్నమెంట్ పర్మిషన్ ముఖ్యంగా. ఇప్పుడు లేటెస్ట్ రేరా లేకపోతే అసలు కొనుక్కోకూడదు, ప్రీ లాంచ్లో కొనుక్కోకూడదు. ప్రీ లాంచ్ అంటే ఏమి పర్మిషన్స్ ఉండవు, రేరా ఉండదు, డిటీసీ ఉండదు, హెచ్ఎండి ఉండదు. వాళ్ళు కొనేసి రేపు పొద్దు పర్మిషన్ లేదు, మీరు ఏం చేస్తారు? బిల్డర్ మూసుకొని వెళ్ళిపోతారు, మీరు రోడ్డు మీద పట్టి ఏడుస్తారు. మొన్న నాకు రీసెంట్గా ఒక యాదగిరి ఒక బిల్డర్ ఫోన్ చేశాడు. 25 ఎకరాల ల్యాండ్, ఎకరం కోటి రూపాయలు, 25 కోట్లు 2.5 కోట్లు ఇచ్చాడు ఆయనకి. మొత్తం రాయించుకున్నాడు పర్మిషన్, లేఅవుట్ వేసాడు, బ్రోచర్ వేసాడు, నా ఫోటో పెట్టుకుని నా డబ్బులు ఇస్తాను అన్నాడు. దానికి హెచ్ఎండి లేదు, వైటీడీ లేదు, రేరా లేదు, ఏమీ లేదు. మరి నా డబ్బుల కోసం వస్తే అక్కడ వందల మంది.
అవును.
సో తిట్టి పంపించా. డబ్బులు ఇవ్వాలి కాబట్టి రేపని సంపాదిస్తాం. మన వల్ల మరి కొంతమంది బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు. అందుకని మా ఏజెన్సీని ట్రైనింగ్ ఇచ్చి మన రియల్టర్ ఆక్సిజన్లో training, mentoring, project marketing, investment advice వెళ్ళింది. సో మా ట్రైనింగ్ చెప్పే వాళ్ళు చేస్తూ ఉంటాం. ఎవరైతే ఏజెన్సీ 30,000 మంది ఏజెంట్స్ నేను ట్రైన్ చేశాను, 30,000 మంది ఇన్వెస్ట్మెంట్ అడ్వైస్ ఇచ్చాం. మనం ఎక్కడైతే కొనుక్కున్నా అక్కడ 10 సంవత్సరాల ముందు కొనుక్కున్న వాళ్ళు ఈరోజు వందల రెట్లు లాభాలు పొందుతున్నారు. సో మా ఏజెంట్ చెప్పేదంటే commission should be a by product of your service. It should not commission కోసమే కస్టమర్ ఇరికియొద్దు. Then you will run a long way. నేను 30,000 ట్రాన్సాక్షన్ చేస్తే 50% రిఫరల్ బిజినెస్. అంటే నీకు అమ్మాను, నీ ఫ్యామిలీ మొత్తం కొనిపించావు, నీ చుట్టాలు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ కమ్యూనిటీ వాళ్ళు కావచ్చు, మీ ఆఫీసర్ కావచ్చు, పలానా సార్ దగ్గరికి వెళ్ళండి మంచి అడ్వైస్ అంటే నాకు పెద్ద రిఫరల్. ఒక కస్టమర్ రెండోసారి వచ్చాడంటే అది చాలా అదృష్టం, డీల్ ఈజీగా అయిపోతుంది. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ చూసుకుంటే కొద్దిగా బెటర్.